స్వర్గీయ NTR ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచాడని, ఆయన సేవలు వర్ణాతీతమని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి కొనియాడారు. నెల్లూరు జిల్లా నెల్లూరు రూరల్ మండలం రెండవ డివిజన్ గుడుపల్లిపాడులో రెండవ డివిజన్ అధ్యక్షులు మేకల అనిల్ కుమార్ యాదవ్ ఆధ్వర్యంలో స్వర్గీయ NTR వర్ధంతి వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని స్వర్గీయ NTR విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం పేదలకు వస్త్రదానం, అన్నదానము చేపట్టారు. ఈ కార్యక్రమంలో A M C chairman Sridhar Reddy, society chairman Valluru Ajay Kumar Reddy, నీటి సంఘాల ఉపాధ్యక్షులు సునంద్ కుమార్, క్లస్టర్ ఇన్ఛార్జీలు పఠాన్ షబీర్ ఖాన్, మేకల హరికృష్ణ యాదవ్, మనుబోలు రామ్మోహన్ రెడ్డి, పవన్ కుమార్ రెడ్డి, చిన్నారెడ్డి శ్రీకాంత్ రెడ్డి, శ్రీకుమార్ రెడ్డి, సూరపనేని మల్లికార్జున్ నాయుడు, పాలూరు సురేంద్ర, కొండూరు సత్యంరాజు, బేతనపోయిన శివరామయ్య, కడిమి సుధాకర్, హుసేన్ భాషా, అదిదుల్లా, సురేంద్ర, శంకరయ్య, రాతూరు రమేష్, కరేటి రాజేష్, ఉయ్యాల కృష్ణ, ఒట్టూరు లక్ష్మీనారాయణ, మేకల హరి, లింగేశ్వర్, జి పవన్, పల్లిపాటి అజయ్, నాగేంద్ర, కూటమి నాయకులు, కార్యకర్తలు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
వ్యక్తి ఒక మహనీయుడు, తెలుగు జాతి ప్రపంచంలో ఏ గర్వించదగ్గ వ్యక్తి డాక్టర్ నందమూరి తారక రామారావు గారు. ఆయన ఆశయాల్ని కొనసాగిస్తున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అని కూడా మనందరూ కూడా తెలుసు. అదేవిధంగా ఎంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన ఉప్పులపాడు, అదేవిధంగా అధ్యక్షులు అందరికీ నాయకులందరూ కూడా ధన్యవాదాలు.
చేసినటువంటి తెలుగుదేశం నాయకులకు మరియు జనసేన నాయకులకు, బీజేపీ నాయకులు, కూటమి సభ్యులందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు. అలాగే ఈరోజు ఈ కార్యక్రమం మనం ఇంత గ్రాండ్ గా జరిపించుకుంటున్నామంటే మహనీయులు నందమూరి తారక రామారావు గారి ముప్పయో వర్ధంతి సందర్భంగా ఆయనకి ఈరోజు ఇక్కడ మనం అందరం కూడా వీడ్కోలు జరుపుకోవడం జరుగుతుంది. అదే అలాగే ఈ వర్ధంతి సందర్భంగా ఇక్కడ నిరుపేదలకి, వికలాంగులకి చీరల పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. అలాగే అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతుంది. అదేకాక మీరు ప్రతి ఒక్కరూ ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, నందమూరి తారక రామారావు గారు రెండు రూపాయల బియ్యం ఏర్పాటు చేశాడు. నిరుపేదలకి ఇల్లు, గూడు, గుడ్డ అనే ఒక నినాదంతో ముందుకొచ్చి ఈరోజు తెలుగుదేశం రాష్ట్ర వ్యాప్తంగా తిరుగు లేకుండా తెలుగుదేశం ఏర్పాటు చేసిందంటే ఈరోజు నందమూరి తారక రామారావు గారి వల్లే.
పైకెత్తున్నారా?
అలాగే అదేవిధంగా తిరుమల తిరుపతి దేవస్థానం నందు నందమూరి తార తారక రామారావు గారే నిత్యాన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. అది గుర్తుంచుకోవాలి ప్రతి ఒక్కరూ. ఈ రోజుకి మనం అక్కడ స్వామివారిని దర్శించి అన్నదాన ప్రసాదం ఏర్పాటు చేసుకోగలుగుతున్నామంటే నందమూరి తారక రామారావు గారు తారక రామారావు గారు ఏర్పాటు చేశారు. అలాగే పెన్షన్ అనేది కూడా ప్రతి ఒక్కరికి పెన్షన్ ఈ రోజు నాలుగు వేల రూపాయలు వస్తుందంటే పుట్టింది తెలుగుదేశంలోనే, పెరిగింది కూడా తెలుగుదేశంలోనే. గత ప్రభుత్వాలతో పోల్చుకుంటే కాంగ్రెస్ గానీ వైసీపీ గానీ వాటి ప్రభుత్వాలతో పోల్చుకుంటే పుట్టింది గానీ పెరిగింది గానీ పెన్షన్ అనేది నందమూరి తారక రామారావు గారి దయ వల్ల తెలుగుదేశం పార్టీ నాయుడు గారి ఆదేశాల మేరకు, అలాగే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి గారి ఆదేశాల మేరకు, గిరిధర్రెడ్డి గారి ఆదేశాల మేరకు ఇక్కడ ఈ కార్యక్రమం మనం ఎంత సగౌరవంగా జరుపుకుంటున్నామంటే మాకు ఎంతో చాలా సంతోషంగా ఉంది. మనకి శ్రీధర్రెడ్డి గారు కొన్ని ఇబ్బందుల వల్ల లేని దాని వల్ల కూడా మనం ఆయన గాని ఉంటే ఇంకా బాగుండేది మనకి. ఏదేమైనా ఈ రామారావు వర్ధంతి కార్యక్రమం సందర్భంగా ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా రామ కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి గారి ఆరోగ్యం కూడా మెరుగుపడాల మెరుగుపడాలని మేము ఆశిస్తున్నాము. అలాగే ప్రతి ఒక్కరికి ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి, అది మీడియా ప్రతినిధులకైతేమి, మా బూత్ కన్వీనర్లకి, క్లస్టర్ ఇన్ఛార్జీలకి, చైర్మన్లకి, ఏఎంసీ చైర్మన్ ప్లస్ మరియు సొసైటీ చైర్మన్లు ప్లస్ ప్రతి ఒక్క తెలుగుదేశం సీనియర్ నాయకులు ప్రతి ఒక్కరికి పేరు పేరున క్లస్టర్ ఇన్ఛార్జీలకి, బూత్ కన్వీనర్కి, మహాకూటమి సభ్యులందరికీ కూడా జనసేన తరఫున అటు నాయకులకైతే ఏమి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఈ కార్యక్రమం ఇంత మాకు అందరి పూర్తి సహకారాలతో మేము అంత అద్భుతంగా జరుపుకున్నాము. ఇది ఎంతో చాలా సంతోషంగా ఉంది అని చెప్పి మేము మిమ్మల్ని అందరినీ.